Bheem జిల్లాలో గత వారం రోజులుగా కురిసిన వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఏజెన్సీ మండలాల్లో వాగు అవతల ఉన్న ఆయా గ్రామాల ప్రజలు రాకపోకలకే అష్టకష్టాలు పడుతున్నారు. కెరమెరి మండలం బోర్లగూడ గ్రామానికి చెందిన జాదవ్ అశ్విని వారం రోజుల కిందట ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రిలో బిడ్డకి జన్మనిచ్చింది. తల్లి బిడ్డల్ని వన్ నాట్ టూ వాహనంలో స్వగ్రామానికి తీసుకొస్తున్న క్రమంలో అనార్పల్లి గ్రామ శివారులో వాగు ప్రవహిస్తోంది. దీంతో బాలింతని కుటుంబీకులు ఎత్తుకోగా మరో వ్యక్తి శిశువుని ఎత్తుకుని వాగు దాటించారు. ఏజెన్సీ మండలాలలోని మారుమూల గ్రామాల ప్రజలకు వానాకాలం వచ్చిందంటే కష్టాలు తప్పడం లేదు. అధికారులు ఇప్పటికైనా మేల్కొని వాగులపై వంతెనలు, రహదారులు నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును మనం చూస్తున్నాము. ఆ వాగు దాటలేని పరిస్థితి నెలకొంది. బాలింత చంటి బిడ్డని తీసుకొని ఆ వాగు దాటటానికి పడుతున్న అష్ట కష్టాలు మనం చూస్తున్నాము. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని ఆ గ్రామస్తులంతా కూడా వేడుకుంటున్నారు. ఆ వంతెనలు దాట వంతెన వేయటం లేదంటే ఏదో ఒక విధంగా వారికి రహదారిని కల్పించడం వల్ల ఇటువంటి వాగు ఉధృతి అలాగే పొంగి ప్రవహిస్తున్నప్పుడు వారికి బాగుంటుందని కూడా వారు చెప్తున్నారు. రహదారులు సరిగా లేక అవస్థలు పడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము.